Praise the lord. అందరూ ఎలా ఉన్నారు? దేవుని యొక్క మహాకృపచేత 40 రోజుల యొక్క ఉపవాస దీక్ష పూర్తయిపోయింది. లెంట్ డేస్ అవ్వచ్చు, పరివర్తన దినాలు అనొచ్చు, లేక శిలువ ధ్యానాలు అనొచ్చు. ఎన్ని రకాలుగా మనం చెప్పుకున్నా 40 రోజులు చాలామంది కటుక ఉపవాసాలు కూడా చేశారు. దేవునికి మహిమ. 40 దినాలు పూర్తయినాయి. ఈ 40 రోజుల్లో ఎంత వాక్యం నేర్చుకున్నామో, ఎంతగా ప్రభువులో మనం ఎదగడానికి ప్రయత్నం చేశామో. కేవలం 40 రోజులకే దేవుడు కాదు, 40 రోజులకే నిష్ట కానే కాదు. ఏదైతే ఈ 40 రోజులు కూడా చెడుకు దూరంగా నిలిచామో అది జీవిత కాలం అంతా కూడా నిలిచి ఉండడానికే మనం ప్రయత్నం చేయాలి. ప్రభువు చెప్తున్నాడు, నా సిలువనెత్తుకొని అంటున్నాడు. కేవలం ఈ 40 రోజుల్లోనే కాదు కదా, ప్రతిరోజు కూడా మనం ఆయన సిలువనెత్తుకొని నడవలసిన వారం. మనం నేర్చుకోవాల్సిందే మన పాత రోత జీవితాలను విడిచిపెట్టాలని. ఈ 40 రోజుల్లోనే మనం చేసేసే గొప్ప నిష్ట దేవునికి ఇష్టం పుట్టిస్తుంది అనుకోవడం పిచ్చితనం. చెయ్యడం తప్పని నేను ఎప్పుడూ అన్ను. చెయ్యడం చాలా మంచిది. మన భక్తిని పెంచుకోవడానికి, పడిపోయిన ఆత్మీయతని పురుగొల్పుకోవడానికి, మనకున్న లోటుపాట్లను ప్రభు దగ్గర పెట్టుకుని కన్నీళ్ళు విడుస్తూ కోల్పోయిన దాన్ని తిరిగి సంపాదించుకోవడానికి అన్నిటికీ కూడా ప్రాముఖ్యమైనది ఉపవాసం, అలాగే ప్రార్థన. ఇవి ఈ 40 రోజుల్లో చాలా బాగా దొరికాయి. అయితే దొరికిన వాటిని నిన్నటితో లేక మొన్నటితో ముగించేస్తామని విడిచిపెట్టకుండా కొనసాగించడానికి మనం ప్రయత్నం చేయడం చాలా మంచిది. ఎందుకు అంటే మనం ప్రభుతో నిత్యము నడవాలి. ఒకరోజు నడిస్తే సరిపోదు. మన జీవితం దేవుడిచ్చింది, మన కోసం ప్రభు సిలువలో యాగమయ్యాడు. ఆయనకి మనం ఏమిచ్చి రుణం తీర్చలేం. అని ఆయన అడుగుతున్నాడు, నిలకడమైన భక్తి కావాలి, నిలవరము కలిగిన భక్తి కావాలి. ఎప్పుడూ కూడా త్రొట్టిల్లిపోయాను అని అక్కడే కూర్చోకుండా లేచి గురి వద్దకి మనం పరుగు పెట్టగలిగిన వారిగా ఉండాలి. అలాంటి కృప మనందరికీ జీవిత కాలం అంతా కూడా తోడయుండును గాక. Praise the lord.